ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, నువ్వు ఊహించని శుభవార్తను ఈ రాత్రే వినబోతున్నావు. నీ సాయిపై నమ్మకం ఉంటే ఒక్కసారి విను, నీ జీవితమే మారబోతోంది. నీ ఈ సాయిపై నమ్మకం ఉంటే అస్సలు అశ్రద్ధ చేయకు అని చెప్పి బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని పంపించినా అది మన జీవితంలో మన భవిష్యత్తుకు ఉపయోగపడే విషయాన్నే చెప్తారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి విషయాల్నే మనకి సందేశం రూపంలో అందేటట్టుగా చేస్తారు. అంతేకాదు, ప్రతి విషయం కూడా మనకి ఖచ్చితంగా ఉపయోగపడి తీరుతుంది. ఇక బాబాగారు పంపించిన సందేశం అర్థమవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక అడవి ఉంటుంది. అడవిలో అన్ని రకాల జంతువుల్లాగే జింకలు కూడా ఉంటాయి. జింకల్లో రెండు రకాల జాతులు ఉంటాయి. ఒకటి అడవి జాతికి చెందిన జింకలు అయితే మరొకటి సాదా జాతికి చెందిన జింకలు అన్నమాట. అడవి జాతికి చెందిన జింకలు ఎప్పుడూ కూడా వాటి ముందు కాళ్ళను వంచి మెడను సాగదీసి పైనున్న చెట్ల యొక్క చిటారు కొమ్మన ఉన్న లేత చిగురు ఆకుల్ని తింటూ ఉంటాయన్నమాట. మామూలు జాతికి చెందిన జింకలు వచ్చేసి కింద పడి ఉన్న చిన్న చిన్న ఆకులను, అంటే చెట్టు నుండి రాలి పడిపోయిన ఆకులను లేదా నేలపై మొలిచిన చిన్న చిన్న గడ్డిని తింటూ బతుకుతూ ఉంటాయి. ఈ రెండిటికి చాలా తేడా ఉంటుంది. సాదా జింకలు రాత్రిపూట సంచరిస్తూ ఉంటాయి. కానీ అడవి జాతికి చెందిన జింకలైతే రాత్రిపూట అస్సలు సంచరించలేవు, ఎక్కువ దూరం పరిగెత్తలేవు కూడా. మామూలుగా జింకలు అంటేనే వేగంగా పరిగెత్తుతాయి అంటారు. కానీ వాటి ఆకారాన్ని బట్టి, ఆకృతిని బట్టి అలా వేరువేరుగా వాటి జీవిత విధానం అనేది ఉంటుంది. ఇలా ఉండగా ఒకసారి ఒక అడవి జాతికి చెందిన జింక రోజు తను చిగురు కొమ్మలను తిన్న తర్వాత కొన్ని కొమ్మలను తన నోటితో కరుచుకుని పోయి తన బిడ్డకు అందిస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు తన బిడ్డతో ఇలా చెప్తుంది, ఇక నుండి నువ్వు నాతో పాటుగా మేత మేయడానికి రావాలి, ఎందుకంటే నీకు వయసు వచ్చింది కాబట్టి ఈ రోజు నుండి నువ్వు ఎలా ఆహారాన్ని సంపాదించుకోవాలి, ఎలా ఆహారాన్ని తినాలనేది చూసి నేర్చుకోవాలి, రేపటి నుంచి నాతో పాటుగా రా అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి ఆ చిన్న జింక పిల్ల తర్వాత రోజు తల్లితో పాటుగా అడవిలోకి వెళ్తుంది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా లేత చిగురు కొమ్మలు ఉన్న చెట్టు దగ్గర ఆగి జింక ముందు కాళ్ళను వంచేసి మెడను బాగా సాగదీసి పైనున్న చిగురు కొమ్మలను అందుకుని మేస్తూ ఉంటుంది.
అలా తల్లిని చూసి తను కూడా అలా ప్రయత్నించేసరికి కొద్దిసేపటికే చిన్న జింక పిల్ల యొక్క కాళ్ళు నొప్పెడతాయి. కాళ్ళని అలా ముందుకు వంచేసరికి బాగా నొప్పి వస్తాయి. అంతేకాదు మెడను సాగదీసేసరికి మెడ నొప్పి చాలా విపరీతంగా వస్తుంది. భరించలేక వెంటనే మెడను కిందికి దించేస్తుంది. ఆ తర్వాత పక్కనే ఉన్న సాదా జింకలు నేల మీద పడి ఉన్న ఆకుల్ని తినడము, అంతేకాకుండా ఆ చిన్న చిన్న గడ్డిని మేయడం చూస్తుంది. అప్పుడు తల్లితో ఇలా అంటుంది, అదేంటమ్మా ఆ జింకలు అలాగే తింటున్నాయి కదా, మనమెందుకు ఇంతలా కష్టపడి పైనున్న కొమ్మల్ని తినాలి, నేను కూడా వాటిలాగే అలాగే తింటాను అనేసి అంటుంది. అప్పుడు తల్లి జింక ఇలా చెప్తుంది, అలా కాదమ్మా, కింద పడి ఉన్న ఆకుల్లో తేమ శాతం చాలా తక్కువ ఉంటుంది. అవి చెట్టు నుండి రాలి పడిపోతాయి కాబట్టి ఆ ఆకుల్లో తేమ శాతం ఎక్కువగా ఉండదు. మనం లేత ఆకుల్ని తింటాం కాబట్టి వాటిలో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది, నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువగా దాహం వేయదు. దాహం వేయకపోవడం వల్ల నీటిని ఎక్కువసేపు తాగకుండా ఉండగలుగుతాము. కాబట్టి మనం ఆ కొమ్మల్ని తినాలి అంటుంది. అయినా సరే ఆ చిన్న జింక పిల్ల వినకుండా, లేదమ్మా నేను అలాగే తింటాను అని చెప్పి మిగతా జింకలతో పాటుగా సాదా జాతికి చెందిన జింకల మాదిరిగానే కింద పడి రాలిపడి ఉన్న ఆకుల్ని తింటుందన్నమాట. అది మేయడం అయిపోయిన తర్వాత తీరా వాటి గుడారం దగ్గరికి వెళ్ళేసరికి రాత్రి అయ్యేసరికి ఆ చిన్న జింక పిల్లకి దాహం వేస్తుంది. అదేంటమ్మా రోజు నాకు ఈ సమయానికి దాహం వేయదు, కానీ ఈరోజు నాలుక తడారిపోతుంది, బాగా దాహం వేస్తుంది, నేను నీళ్లు తాగాలి ఇప్పుడు వెంటనే అని అడుగుతుంది. నీకు ఇందాకే చెప్పాను కదా తల్లి, మనము లేత చిగురు ఆకుల్ని తినడం వల్ల మనకి ఎక్కువగా దాహం వేయదు, అందుకనే వాటినే తినమని చెప్పాను, కానీ నువ్వు కష్టపడకుండా ఉండాలి అని చెప్పి అవి తిన్నావు, వాటిలాగా వాటితో పాటుగా వెళ్ళి కుంటలలో ఉన్న నీటిని తాగేసిరా అని చెప్పి అంటుంది. అప్పుడు చిన్న జింక పిల్ల అడుగుతుంది, అదేంటమ్మా ఇప్పుడు రాత్రి వేళ క్రూరమృగాలు తిరుగుతూ ఉంటాయి కదా, జింకలు ఏనుగులు తిరుగుతున్నప్పుడు వాటిని తప్పించుకుని అంత వేగంగా పరిగెంత శక్తి నాకు లేదు కదా, అవంటే వేగంగా పరిగెత్తుతాయి, నేను అంత వేగంగా పరిగెత్తలేను, అందులోనూ చిన్నపిల్లను కదా, అంతేకాదు కుంటల్లో వాటిలాగా ఎక్కువ లోతుకి దిగలేను కదా, నేను వెళ్ళి వాటితో పాటుగా ఎలా నీళ్లు తాగి వస్తాను అని అడుగుతుంది. నేను అందుకనే నీకు చెప్పాను తల్లి, అలాంటి ఆకుల్ని మాత్రమే తినమని, లేత ఆకుల్ని మాత్రమే తినమని, కానీ నువ్వు చాలా సులభంగా అయిపోవాలని కింద పడి ఉన్న వాటిని తిన్నావు. ఇప్పుడు చూడు ఏమైందో. ఇప్పుడు నీ దాహం తీర్చుకోవడానికి నువ్వు ఖచ్చితంగా నీటిని తాగాల్సిందే. నీళ్లు తాగాలంటే కుంటల దగ్గరికి వెళ్లాల్సిందే. ఈ సమయంలో వెళ్ళడం అత్యంత ప్రమాదకరము అని చెప్పి నీకు కూడా తెలుసు.
ఎందుకు పెద్దలు, భగవంతుడు మన జీవిత విధానాన్ని ఇలా మార్చాడో అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా వితండవాదం చేసి వాటిలా నేనుంటాను అంటే అది కరెక్ట్ కాదు. ఎవరి జీవితం అంటే ఎవరి శరీరానికి తగ్గట్టుగా భగవంతుడు వారి జీవిత విధానాన్ని, వారు తినే ఆహారపు అలవాట్లను నిర్ణయించాడు. దానికి అనుగుణంగానే మనం ప్రవర్తించి తీరాలి అని చెప్పి అర్థమయ్యేలా మరొకసారి వివరంగా వివరించి చెప్తుంది. అప్పుడు చిన్న జింక పిల్లకి విషయము అర్థమయ్యి, నేను చేసింది చాలా పొరపాటు, తల్లి మాటలు ఉదయాన్నే వినాల్సింది, అనవసరంగా మెడ నొప్పి వస్తుంది, కాళ్ళు నొప్పి వస్తుంది అని చెప్పి ఇప్పుడు ఇంతటి పరిస్థితిని, ఇలాంటి క్లిష్టమైన పరిస్థితిని తెచ్చుకున్నాను. రేపటి నుండి తల్లి చెప్పినట్టుగానే వింటాను అనుకుని తర్వాత నుండి తల్లి ఏ విధంగా అయితే చెప్తుందో కాళ్ళు ముందుకు వంచి మెడ సాగదీసి చిగుర్న ఉన్న లేత కొమ్మలను మేయడం నేర్చుకుంటుంది, వాటినే తింటుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏమిటంటే, ఎప్పుడూ కూడా నాకు బాధలే ఉన్నాయి, నాకు అసలు సంతోషం అనేదే కలగట్లేదు, నేను ఎప్పుడూ సంతోషాన్ని అందుకోలేకపోతున్నాను, అది అసలు నా జీవితంలో లేనే లేదు అని చెప్పి నువ్వు కంగారు పడుతూ బాధపడుతూ ఉన్నావు. అది కాదమ్మా, అసలు నీ సంతోషం ఎందులో ఉన్నది అన్న విషయాన్ని నువ్వు తెలుసుకో. నీకు ఎప్పుడూ కూడా ఎదురు దెబ్బలే తగులుతున్నాయి అంటే అది నీ జీవిత గమ్యం కాదని తెలుసుకో. నువ్వు దేన్నైతే సాధించాలి అనుకుంటున్నావో దాన్ని ముఖ్యంగా నువ్వు తెలుసుకుని తీరాలి. నీ గమ్యం ఏంటి అనేది నీకు తెలిసి ఉండాలి. నువ్వు ఎలా అయితే నీ గమ్యాన్ని చేరాలి అనుకుంటున్నావో ఆ మార్గాలు తప్ప ఒప్ప అనేది నువ్వు ఒకసారి సరిచూసుకోవాలి. అంతేకాని ప్రతిసారి నాకు ఓటమే ఎదురవుతుంది అని చెప్పి బాధపడుతూ కూర్చోకూడదు. ఓటమి ఎదురయ్యింది నిజమే, ఆ ఓటమి ఎందుకు వచ్చింది, దానికి మూలమేంటి, కారణాలు ఏంటి, నువ్వు చేసిన పొరపాట్లు ఏంటి, అవి తర్వాత నుండి అలా జరగకుండా చేయడానికి నువ్వు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అనేది ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. తండ్రి స్థానంలో ఉన్న నేను నీకు ఎందుకు అపజయాలను అందిస్తాను చెప్పు? ఎప్పుడూ కూడా నీ మంచినే కదా కోరుతాను. నువ్వు విజయాన్ని అందుకుంటే నీకన్నా 1000 రెట్లు ఎక్కువగా సంతోషాన్ని పొందే వారిలో నేను ముందు స్థానంలో ఉంటాను. ఎప్పుడూ కూడా నువ్వు పడే ఆనందం కన్నా 1000 రెట్లు ఆనందాన్ని నేను పొందుతాను. నువ్వు బాధపడితే అందుకు 1000 రెట్లు బాధ నేను పడతాను. అలాంటి బాధని అలా నువ్వు అనుభవించకుండా ఉండడానికి తగిన ఉపాయాల్ని ఎప్పటికప్పుడు నీ ముందుకు తీసుకువస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మళ్ళీ మళ్ళీ అవే పొరపాట్లు చేస్తూ ఉన్నావు. ఇలా చేయడం వల్ల నువ్వు మళ్ళీ మళ్ళీ అక్కడే ఆగిపోవాల్సి వస్తుంది. ముందుకి సాగాలి అంటే ముఖ్యంగా నీ జీవిత గమ్యం, నువ్వు సాధించాలి అనుకున్న గమ్యం ఏంటి, నువ్వు చేరుకోవాలనుకుంటున్న గమ్యం ఏంటి అనేది తెలుసుకో. దాని తర్వాత దానికి నువ్వు చేస్తున్న ప్రయత్నాలేంటి, ఏ ప్రయత్నం నీకు బెడిసి కొడుతుంది, ఆ బెడిసి కొట్టినప్పుడు అలా అవ్వకుండా తర్వాతసారి నువ్వు ఏ జాగ్రత్తలు తీసుకున్నావు అనేది నీకు నువ్వు చెప్పుకొని ఒక పేపర్ మీద రాసుకో.
తప్పకుండా ఇంకోసారి నువ్వు అలాంటి పొరపాటు చేయకుండా ఉంటావు. ప్రతి క్షణం నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే కష్టపడడం. ఈరోజు నువ్వు కష్టపడితే తర్వాత నువ్వు వద్దన్నా కూడా నీ దగ్గరికి డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఫస్ట్ నువ్వు కష్టాన్ని నమ్ముకో, నీ శ్రమని నమ్ముకో. ఒక్కసారి నువ్వు నీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకొని నీ శరీరాన్ని శ్రమ పెట్టావు అంటే, నువ్వు కష్టపడ్డావు అంటే నువ్వు అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బు వచ్చి నిన్ను చేరి తీరుతుంది. నువ్వు వద్దన్నా కూడా నీకు డబ్బు వస్తూనే ఉంటుంది. కానీ దానికి నువ్వు ముందు కష్టపడాలి, శ్రమ పడాలి, నీ గమ్యం ఏంటనేది తెలుసుకోవాలి, దానికి సాధించే మార్గాలు ఏంటి అనేది వెతకాలి, ఆ మార్గంలోనే నువ్వు ప్రయాణించాలి. అప్పుడే విజయం నీకు సొంతమవుతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంచు. ఎప్పుడూ కూడా నువ్వు వెనకంజ వేయాల్సిన అవసరం లేదు. నువ్వు అనుకున్న దాన్ని ఖచ్చితంగా చేరి తీరుతావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అనుభవాలను, అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఓం సాయిరామ్.